హలో అండి, అందరికీ నమస్కారం. మనము ఈరోజు దీపావళి పండుగను గురించి చెప్పుకుందాం. ఈ దీపావళి పండుగ 5 రోజుల పండుగ అండి. ధనత్రయోదశి, నరక చతుర్దశి, దీపావళి, బలిపాడ్యమి, యమద్వితీయ అని 5 రోజుల పండుగ. మనం ఎక్కువగా ఎన్ని రోజులు సెలబ్రేట్ చేసుకుంటామంటే 2 రోజులని మనందరికీ తెలుసు. నరక చతుర్దశి, దీపావళి. మేము కూడా చిన్నప్పుడు ఈ 2 రోజులే ఎక్కువగా చేసుకునేవాళ్ళం. అంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువగా ప్రాచుర్యంలో ఉండేది ఏంటంటే నరక చతుర్దశి, దీపావళి. ఈ 2 రోజులు మనం పండుగల్ని జరుపుకుంటాం. మేము చిన్నపిల్లలప్పుడు చదువుకునేటప్పుడు ఈ 2 రోజులు కూడా సెలవులు ఇచ్చేటువంటి వాళ్ళు. ఆ తర్వాత ఒక దీపావళి ఒక్కరోజే ఇప్పుడు ఈ మధ్య కాలంలో సెలవు కూడా ప్రభుత్వం వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. కాకపోతే ఈ దీపావళి పండుగ పురాణాల ప్రకారం అటు ఉత్తర భారతదేశంలో కనుక చూసుకున్నట్లయితే 5 రోజులు జరుపుకుంటారండి. ఇప్పుడు అంత ముందరంటే పెద్దగా ఎవరికి తెలియదు. ఇప్పుడు ఈ మీడియా మాధ్యమం ద్వారా కానీ, ఈ ప్రవచనాల వల్ల కానీ అందరికీ కూడా అన్ని విషయాలు తెలియడం జరుగుతుందన్నమాట. ఎందుకంటే ప్రపంచమంతా గ్లోబలైజేషన్ అయింది కాబట్టి అన్ని విషయాలు మనకి తెలిసిపోతున్నాయి. కాబట్టి ఈ మాధ్యమం ద్వారా, ప్రవచనకారులు చెప్పడం ద్వారా, మన పురాణాల ద్వారా మనకి ఈ దీపావళి పండుగ అనేది 5 రోజుల పండుగ అని చెప్పి తెలుస్తుందన్నమాట. దాంట్లో మొదటి రోజు ధనత్రయోదశి. ఈరోజు మనం ఈ ధనత్రయోదశిని గురించి, అసలు ఈ ధనత్రయోదశి పండుగలో ఉండేటువంటి అంతరార్థాన్ని గురించి మనం చెప్పుకుందాము మరి. అయితే ఈ ధనత్రయోదశి అంటే జనరల్గా ఏమనుకుంటారంటే అండి, ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ ధనత్రయోదశి రోజు పోయేసి బంగారం కొనుక్కోవాలి, వెండి కొనుక్కోవాలి అనుకుంటారండి. అంటే అమ్మవారి డబ్బులు సంపద వచ్చేస్తుంది ఈ ధనత్రయోదశి రోజు కనుక మనం బంగారాన్ని కొనుక్కుంటే ఇంకా మనకి ఇబ్బడి ముబ్బడిగా బంగారం వచ్చి పడిపోతూ ఉంటుంది అని చెప్పేసి ఒక అపోహ అనమాట. ఇది వ్యాపారులు వాళ్ళ యొక్క వ్యాపారాన్ని పెంచుకోవడానికి సృష్టించినటువంటి, క్రియేట్ చేసినటువంటి ఇదే కానీ, అంతేగాని ఖచ్చితంగా బంగారం కొనాలని మాత్రం ఎక్కడా కూడా లేదండి. సంపద అంటే ఏంటంటే కేవలం కరెన్సీ నోట్లు, బంగారము, వెండే కాదండి సంపద అనేటువంటిది. ఆరోగ్యం ఒక సంపదే, మన చుట్టూ ఉన్నటువంటి పర్యావరణాన్ని సంరక్షించడం కూడా ఒక సంపదే, గోవులు కూడా ఒక సంపదే, అన్నీ కూడా సంపద. ఇప్పుడు భూమి ఉందండి, ఈ భూమి లోపల అనేక ఖనిజాలు లభిస్తాయి, ఇవన్నీ సంపదే కదా. కాబట్టి వీటన్నిటినీ కూడా మనము కాపాడుకోవాలి. అదే అంటే సంపదని అందరూ కూడా కాపాడుకోవాలి. అంతేగాని సంపద అంటే ఏందో కరెన్సీ నోట్లు, బంగారం, వెండి వాటిని ఏందో ఇబ్బడిబ్బడిగా పేర్చుకుంటే మన తరతరాలకి ఉంటాయనుకోవడం పిచ్చి భ్రమ. ఇంకా దానికంటే కూడా ముఖ్యమైనది సంపద ఏంది అంటే అండి, ఆరోగ్యమైనటువంటి సంపద ఉండాలి. నీ దగ్గర ఎన్ని కోట్లున్నా ఆరోగ్యం లేదు, నువ్వు నడవలేవు, ఏ పని చేసుకోలేవు, ఇంకా డబ్బు దేనికి ఉపయోగపడుతుంది చెప్పండి? ఒక తీర్థయాత్రకు వెళ్ళాలి, నువ్వు వెళ్ళగలవా? లేదు. మంచి హోటల్కి వెళ్ళి మంచి భోజనం తినాలి. ఇంకా మన పరిభాషలో చెప్పాలంటే ఇప్పుడు అదే కదండి, విచ్చలవిడిగా తిరగడం, హోటళ్ళకు పోవడం అదే కదా ఇప్పుడు లగ్జరీ అంటే ఏమనుకుంటున్నారు ప్రతి ఒక్కళ్ళు కూడా.
పెద్ద స్టార్ హోటల్స్కి వెళ్ళాలి, తిరగాలి, లేదా సినిమాలకు పోవాలి, తిరగాలి, ఇదే కదా. పోనీ అలా అయినా చేయగలమా చెప్పండి? మనకు ఆరోగ్యం అనేది సరిగా లేదనుకోండి, మనం కదలలేని స్థితిలో ఉన్నాం, ఎక్కడికి వెళ్ళగలము? వెళ్ళలేం కదా. కాబట్టి ఆరోగ్యం కూడా ఒక సంపదే. అందుకే మన పూర్వీకులు ఏం చెప్పారంటే ఆరోగ్యమే మహాభాగ్యము. అంటే ఎవరైతే సంపూర్ణ ఆరోగ్యవంతంగా ఉంటారో వాళ్ళు సంపద కలిగిన వాళ్ళందరికంటే కూడా గొప్పవాళ్ళు, ఉత్తములు అని చెప్పారు. ఎందుకంటే ఆరోగ్యం ఉంటే డబ్బులు లేకపోతే ఎవరైనా తోడు రమ్మన్నా కూడా మన శరీరం సహకరిస్తే పోగలం. మన శరీరం సహకరించలేదనుకోండి మనం ఎక్కడికి పోగలం? ఇప్పుడు ఈ రోజుల్లో అయినా సరే ఎన్ని ఫెసిలిటీస్ ఉన్నా, ఎన్ని యాత్రలకు పోవాలన్నా కూడా కొంచెం దూరమే నడవాలి. ఎంత ఓన్ వెహికల్ పెట్టుకొని పోయినా కూడా కొంచెం నుంచి చాలా దూరం నడవాల్సి వస్తుంది కదండి. కాబట్టి ఆరోగ్యం అనే సంపదని ప్రతి ఒక్కళ్ళు కూడా పెంపొందించుకోవాలి. కాబట్టి ఆరోగ్యమే మహాభాగ్యము. ఇంకా మన యొక్క ఆధ్యాత్మిక సంపదని, మన యొక్క జ్ఞాన సంపదని వృద్ధి చేసుకోవాలండి. అది నిజమైనటువంటి సంపద. ప్రతి ఒక్కళ్ళు కూడా మనం చేసేటువంటి పనులు చెయ్యాలి, మన డ్యూటీలు మనం చెయ్యాలి, అంటే మన కర్మలు మనం నిర్వహించాలి. కానీ దాని ఫలితాన్ని పరమాత్మకు వదిలేసి దాన్నే పట్టుకొని వేలాడకుండా నేను ఇది చేశాను, నాకు అది రాలేదు, ఇది రాలేదు, ఆ సంపద రాలేదు, అన్ని కోట్లు రాలేదు అనుకోకుండా అదంతా కూడా పరమాత్మకు వదిలేసి మనం జ్ఞాన సంపదని, ఆధ్యాత్మిక జ్ఞానాన్ని పెంపొందించుకుంటే అదే నిజమైనటువంటి సంపద. అంటే మన మనస్సుని, మన ఆత్మని, మనలో ఉండే భగవంతుడు ఎక్కడో లేడు, పరమాత్మ లక్ష్మీదేవి ఎక్కడుందండి? మనలోనే ఉంది. మనలో ఉన్నటువంటి లక్ష్మీదేవిని మనం తెలుసుకొని గనక అర్చించగలిగినట్లయితే అదే నిజమైనటువంటి పూజ, అమ్మవారికి చేసేటువంటి నిజమైన పూజ. అదే మనకి సంపద, అన్నిటికంటే అత్యుత్తమమైనటువంటి సంపద అదే. దీనికి సంబంధించి ఇంకా ఈరోజు అసలు ఈ ధనత్రయోదశి అనేటువంటిది ఇందాకనే చెప్పాను మీకు. ఆరోగ్యం అంటే ఈరోజు ధన్వంతరి అనేటువంటి ఆయన ఉద్భవించిన రోజు, ఆయన జయంతి కూడా ఈరోజు. ఆయన ఆయుర్వేద శాస్త్రానికి అధిపతి అనమాట ధన్వంతరి అనేటువంటి ఆయన. దేవతలు రాక్షసులు క్షీర సముద్రాన్ని మదించినప్పుడు మొదట దాంట్లోంచి హాలాహలం పుట్టింది, విషం. హాలాహలం అంటే విషం పుట్టింది. పాపం దాన్ని ఆ పరమశివుడు మింగి తన కంఠంలో ఉంచుకొని ఆయన గరళకంఠుడయ్యాడు. ఆ తర్వాత దాంట్లోంచి ఏముద్భవించాయంటే ధన్వంతరి, చంద్రుడు, ఉచ్చైశ్రవం, ఐరావతం, కల్పవృక్షం, లక్ష్మీదేవి ఇవన్నీ కూడా వచ్చాయన్నమాట. ఇవన్నీ వచ్చినటువంటి రోజు ఈ ధనత్రయోదశి. అంటే లక్ష్మీదేవి కూడా ఈ రోజునే ఉద్భవించింది అనమాట. ఇంకా ధన్వంతరి అనేటువంటి అంటే విష్ణుమూర్తి యొక్క ఒక అంశతో జన్మించినటువంటి వాడు ధన్వంతరి. ఈయన ఆయుర్వేద శాస్త్రాన్ని రచించాడు. కాబట్టి వెనకటి ఈ రోజుల్లో కనుక వైద్యులందరూ కూడా ఎవరైతే ఆయుర్వేద, మన ప్రాచీన వైద్య భారతదేశం యొక్క వైద్యం ఏంటంటే ఆయుర్వేదం. ఈ ఆయుర్వేద వైద్యానికి మూల పురుషుడు ఎవరంటే ధన్వంతరి. ఆయన్ని గనక మనం పూజించినట్లయితే మన ఆరోగ్యం కూడా చక్కగా ఉంటుంది. అంటే కేవలం ఏదో స్తోత్రాలు చదివితే, ఆయన స్తోత్రాలు చదివితే మన ఆరోగ్యం ఉంటుంది కాదు. ఆయన చెప్పినటువంటి విషయాల్ని పాటించినట్లయితే ఎలా నియమంగా ఆహారాన్ని ఎలా తీసుకోవాలి, ఏ ఋతువులో ఏ ఆహారాన్ని తీసుకోవాలి, ఏ పండ్లను తీసుకోవాలి, ఎలా తినాలి, ఎంత తినాలి, క్రమశిక్షణతో ఎలా ఇవన్నీ కూడా మనం ఆచరించినట్లయితే మనకి ఆరోగ్యం అనేటువంటిది బాగుంటుంది. కాబట్టి ఆ ధన్వంతరి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఏ విషయమైనా అంతే కదండి, ఏదో స్తోత్రాలు చదివేస్తే మనకేం ఫలితాలు రావు. వాళ్ళు చెప్పినటువంటి విషయాల్ని మనం ఆచరణాత్మకంగా ఆచరించినప్పుడే మనకు దానికి సంబంధించినటువంటి ఫలితాలు అనేటువంటివి వస్తాయన్నమాట. ఇది ఈ ధనత్రయోదశికి సంబంధించినటువంటి విషయం. ఇంకా లక్ష్మీదేవి కూడా ఆ రోజే ఉద్భవించింది కాబట్టి, ఆమె కుబేరుడికి కూడా అన్ని సంపదలను ఇచ్చింది కాబట్టి ఈరోజు ధన్వంతరిని పూజిస్తారు, లక్ష్మీదేవిని పూజిస్తారు, కుబేరుణ్ణి పూజిస్తారు. సాయంత్రం అయిన తర్వాత ప్రదోషకాలం సమయంలో చక్కగా లక్ష్మీదేవి అమ్మవారిని పూజించడం జరుగుతుంది. తప్పేం లేదు, రోజు కూడా ఆడవాళ్ళు ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు కూడా లక్ష్మీ అష్టోత్తరం చదువుకుంటాం కదండి. ఆ లక్ష్మీదేవిని పూజిస్తే తప్పే ఉంది దానికి. కాబట్టి మేమైతే అండి ఈరోజు తలస్నానం అలాంటివి ఏం చేయమండి, మామూలుగా రోజు ఎలాగో పూజ చేసుకుంటాం కాబట్టి అట్లాగే పూజ చేసుకుంటాం. మా ఇంట్లో అయితే మేము సాయంత్రం కూడా దీపాలు రోజు కూడా పెడతామండి. ఒక్క ఇప్పుడనే కాదు, పండగలప్పుడనే కాదు, ప్రతిరోజు కూడా ఉదయం సాయంత్రం మా ఇంట్లో దీపాలను పెట్టడం జరుగుతుంది. కాబట్టి మాకేం పెద్ద ప్రత్యేకత అనేటువంటిది అనిపించదనమాట. ఇంకా దీనికి సంబంధించి మన పురాణాల ప్రకారం ఒక కథ కూడా ఉందండి. ధనత్రయోదశి అంటే చూడండి, అంటే బంగారం కొనడం అనేటువంటిది ఇప్పుడు ఒక విచ్చలవిడైపోయింది. ప్రతి ఒక్కళ్ళు అంటే డబ్బు ఉంటే కొనుక్కోవచ్చు అండి, అది ఒక ఆస్తే, తప్పేం లేదు. మీకు చక్కగా డబ్బులుంటే కొనుక్కోవచ్చు. కానీ అప్పు చేసి వాళ్ళు కొన్నారే మనం కూడా కొనాలి అనేటువంటి పోటీ మాత్రం ఉండకూడదు. అప్పులు చేసుకుంటే ఏమవుతుందండి, దానివల్ల ఒక అప్పుకి రెండు అప్పులు, రెండు అప్పులు మనం లేనిపోని మనకి డబ్బు వచ్చేదానికంటే కూడా మనం దారిద్ర్యం పాలవడం జరుగుతుంది. కాబట్టి ఈ ధనత్రయోదశి రోజు అసలు దీనికి సంబంధించినటువంటి పురాణ కథ ఏంది అంటే, పూర్వకాలంలో హిముడు అనేటువంటి ఒక రాజు ఉండేవాడు అనమాట. ఆయనకి చాలా కాలం తర్వాత లేక లేక ఒక అబ్బాయి కలిగాడు. అయితే ఆ అబ్బాయికి చాలా అల్పాయుష్కుడు, పెళ్ళైన తర్వాత నాలుగో రోజునే మరణిస్తాడు అని చెప్పడం జరిగింది. అయినప్పటికీ కూడా ఏమో ఆ అమ్మాయి యొక్క పాతివ్రత్య మహిమ వల్ల తన కుమారుడు బతుకుతాడేమో అని చెప్పి తెలిసినా కూడా ఆ రాజకుమారుడు తండ్రి ఆ విషయాన్ని దాచిపెట్టి పెండ్లి చేస్తాడు తన కుమారుడికి. ఆ పెండ్లి జరిగిన తర్వాత అమ్మాయి రాజకుమార్తె తన భర్తకి ఈ గండం ఉన్నటువంటి విషయాన్ని తెలుసుకుంటుందన్నమాట. తెలుసుకొని అప్పటికి ఆ అమ్మాయికి పెళ్ళయ్యి ఈ ఆశ్వయుజ బహుళ త్రయోదశి రోజుకి నాలుగో రోజు అవుతుంది. అంటే ఇంకా ఆ రోజే ఆయనకి పెళ్ళై నాలుగో రోజే చనిపోతాడని చెప్పి అంత ముందర చెప్పడం జరిగింది. ఈ రోజున తన భర్తకి ప్రాణగండం ఉంది అని చెప్పి ఆ అమ్మాయి తెలుసుకొని అమ్మాయి ఏం చేస్తుందంటే సాయంత్రం సూర్యాస్తమం అయ్యి కాకముందరికే ఆ రాజ కోటంతా కూడా, రాజ సభాభవనం అంతా కూడా చక్కగా, ఆ రాజ ప్రాకారం అంతా కూడా చక్కగా దీపాలు పెట్టేస్తుంది అనమాట. దీపాలు పెట్టిస్తుంది. చక్కగా దీపాలు పెట్టించేసి ఆ కోట గుమ్మం ఉంటుంది కదా, ఆ గుమ్మం ముందర ఏమంటే తనకు ఉండేటువంటి బంగారం అంతా కూడా పోసేసి ఆ చుట్టూ బ్రహ్మాండంగా దీపాలు వెలిగిస్తుంది అనమాట. ఆ దీపాలు వెలిగించేటప్పటికి ఆ రత్నాలు, రాజులు కదా వాళ్ళు, చక్కగా మంచి మంచి రత్నాలు, కెంపులు, మాణిక్యాలు అవన్నీ కూడా కుప్పగా ఈ గుమ్మం బయట గుమ్మం దగ్గర పోసేటప్పటికి ఆ చుట్టూ అంత దీపాలు వెలిగించేటప్పటికి ఆ దీపాల కాంతిలో ఈ మణులు, మాణిక్యాలు ఇవన్నీ కూడా దగ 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 మెరిసిపోతుంటాయి అన్నమాట. చూసే వాళ్ళకి అసలు కళ్ళు తిప్పుకోవడానికి కూడా వీలుగానటువంటి సౌందర్యవంతంగా ఉంటుంది. మనకు కూడా చూడండి, దీపాలు ఎప్పుడైనా చీకట్లో వెలిగిస్తేనే దాని అందం తెలుస్తుందండి. బాగా లైట్లు. అందుకే కొన్ని కొన్ని గుళ్ళల్లో, ఈ గర్భగుళ్ళల్లో చూడండి, ఈ విద్యుత్ దీపాలు అనేటువంటివి ఉండవు. కేవలం తైలంతో కూడినటువంటి దీపాలు మాత్రమే ఉంటాయి. అంటే ఆ కాంతితో భగవంతుడు చాలా తేజోమయంగా కూడా మనకి కనిపిస్తాడు అన్నమాట. కాబట్టి అలాంటి చోట ఇప్పటికి కూడా కొన్ని కొన్ని గర్భగుళ్ళల్లో చూడ, తిరుమలలో కానీ అలా చాలా గుళ్ళల్లో కూడా ఈ విద్యుత్ బల్బులు అనేటువంటివి పెట్టరన్నమాట. కేవలం దీపారాధన మాత్రమే ఉంటుంది. అదేవిధంగా ఆ రోజుల్లో దీపాలు లేవు కదండి. కాబట్టి అమ్మాయి ఏం చేస్తుందంటే ఈ బంగారానంతా కూడా సింహద్వారం ముందర పోసి ఆ చుట్టూ ఆ రాజప్రాసాదం అంతా కూడా చుట్టూ అంతా కూడా బ్రహ్మాండంగా ఆ బంగారం చుట్టూ అంతా కూడా దీపాలు వెలిగిస్తుంది. ఆ దీపాల యొక్క కాంతిలో ఈ మణులు, మాణిక్యాలు, ఆ బంగారము, వెండి అంతా కూడా దగ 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 మెరిసిపోతూ ఉంటుంది. ఇంకా ఈ అమ్మాయి భర్తకి పెళ్ళైనటువంటి నాలుగో రోజే ప్రాణగండం ఉందని చెప్పాం కదా. అప్పుడు ఆ అమ్మాయి పెళ్ళయ్యి ఈ ఆశ్వయుజ బహుళ త్రయోదశికి నాలుగో రోజు అవుతుందన్నమాట. ఇంకా ఆ రోజే ధనత్రయోదశిని మనం ఇప్పుడు జరుపుకుంటున్నాం అనమాట. ఆశ్వయుజ బహుళ త్రయోదశినే ధనత్రయోదశిని కూడా ధనత్రయోదశిగా జరుపుకుంటున్నాం మనం ఇప్పుడు. కాబట్టి అమ్మాయి ఆ దీపాలంతా వెలిగిస్తుంది. ఈ లోపల యమధర్మరాజు ఒక సర్పరూపంలో వస్తాడు అక్కడికి ఆ అబ్బాయిని చంపడానికి అని చెప్పి. వచ్చేటప్పటికి ఆ గుమ్మం ముందర ఈ మణులు, మాణిక్యాలు, ఈ కాంతులు, ఈ దీపాలతోటి ఆ పాము రూపంలో ఉన్నటువంటి యమధర్మరాజు కూడా ఒక నిమిషం మైమర్చిపోతాడండి. ఎప్పుడైతే ఆ గండం తప్పిందో ఆ అబ్బాయికి, ఆ రాజకుమారుడికి, ఇంకా ఆయన ఏం చేయలేకపోతాడు. ఎందుకంటే ఆ సమయంలోనే ఆ అబ్బాయికి ప్రాణగండం ఉంది. అది ఒక్క నిమిషం, ఒక రెప్పపాటు తప్పినా చాలు, ఇంకేం చేయలేడు. ఇంకా అప్పుడు యమధర్మరాజు ఏం చేయలేక వెనుదిరిగి వెళ్ళిపోతాడు. అంటే ఆ అమ్మాయి, ఆ రాజకుమారుడి యొక్క భార్య తన భర్త ప్రాణాల్ని కాపాడుకున్నటువంటి రోజు ఏ రోజు అంటే ఆశ్వయుజ బహుళ త్రయోదశి. ఆ రోజునే మనం ధనత్రయోదశిగా జరుపుకుంటున్నాం. ఆ అమ్మాయి ఆ తర్వాత ఏం చేసింది, చక్కగా తన భర్త అంటే అపమృత్యు భయాన్ని కూడా తొలగించేటువంటి రోజు అన్నమాట ఆ రోజు. మృత్యు భయం నుండి కూడా బయటపడ్డాడు కదా, మృత్యువు నుంచి బయటపడ్డాడు కదా రాజకుమారుడు. కాబట్టి ఆ మృత్యు భయాన్ని తొలగించేటువంటి రోజు ఆశ్వయుజ బహుళ త్రయోదశి. కాబట్టి ఎంబడి అమ్మాయి ఏం చేస్తుందంటే తెల్లవారిన తర్వాత ఆ బంగారాన్నంతా కూడా పండితోత్తములకి దానం ఇచ్చేస్తుంది అనమాట. అది అంతేగాని బంగారాన్ని కొనాలని కాదండి, దానం ఇచ్చేస్తుంది. ఎందుకంటే ఆ బంగారం యొక్క వెలుగుల వల్ల తన యొక్క భర్త ప్రాణాలు రక్షించబడ్డాయి. కాబట్టి బంగారం కంటే విలువైంది ఏంది ఇక్కడ మనం ఆలోచించాల్సింది? మనిషి యొక్క ప్రాణము, ఆరోగ్యము, అంతే కదండి. మనిషి యొక్క ప్రాణమే కదా. ఇప్పుడు అమ్మాయి తన భర్త ప్రాణాలు ముఖ్యం అనుకోబట్టే కదా ఆ బంగారానంతా సింహద్వారం ముందర కుప్పగా పోసి చుట్టూ దేదీప్యమానంగా దీపాలు వెలిగించేటప్పటికి ఆ దీపాల కాంతికి ఆ రత్నాలు, మాణిక్యాలు, కెంపులు, పచ్చలు ఇవన్నీ కూడా దగ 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 మెరిసేటప్పటికి పాము రూపంలో వచ్చినటువంటి యమధర్మరాజు ఒక్క నిమిషం మైమరిచాడు. ఈ లోపల ఆ అబ్బాయికి ఆ మృత్యుగండం తప్పిపోయింది. ఆ రాజకుమారుడి యొక్క ప్రాణం నిలబడ్డాయి. తెల్లవారు అమ్మాయి ఆ బంగారం అంతా కూడా దానం చేసేసింది. కాబట్టి మనకు శక్తి ఉంటే, ఇప్పుడు బంగారం దానం చేసేటువంటి స్థితిలో ఎవరం కూడా లేము, ఎందుకంటే బంగారం రేటు అందరికీ తెలిసిందే కదండి. ఒకవేళ మీకు శక్తి ఉంటే బంగారాన్ని దానం చేయాలి కానీ కొనుక్కోవాలని రూల్ ఎక్కడా లేదు, శాస్త్రంలో లేదు. ఒకవేళ మీకు డబ్బులుంటే చక్కగా కొనుక్కోండి, మంచిదే. కొత్త వస్తువులు కొనుక్కుంటే ఒక ఆనందం ఉంటుంది, అంతేగాని కొనుక్కోండి, దానికి తప్పు అనేది లేదు. కానీ ఖచ్చితంగా ధనత్రయోదశి రోజు కొనుక్కోవాలి అనేటువంటి సిద్ధాంతం ఎక్కడా లేదు. ఎందుకంటే మన సమాజంలో 100కి 80 మంది ఎక్కువగా మధ్యతరగతి మనుషులే కదండి. ఖచ్చితంగా అందులో ఇప్పుడు ఉండేటువంటి గ్రాము 10,000 ఉన్నటువంటి బంగారం రేట్లో మనం ఏం కొనగలం చెప్పండి. కాబట్టి అయ్యో మనం కొనలేదే అని భయపడాల్సినటువంటి అవసరం ఏం లేదు. మన మనస్సులోనే, మన ఆత్మలోనే ఆ పరమాత్మ, ఆ జగజ్జనునైనటువంటి మహాలక్ష్మీదేవి కొలువయ్యింది. కాబట్టి మనం ఆమెను తెలుసుకొని పూజించి మన మనస్సు అనే పూజా పుష్పాన్ని గనక ఆమెకు సమర్పించినట్లయితే ఆమె అంతకంటే ఆనందపడిపోతుంది, మనకి అన్నిటినీ కూడా అనుగ్రహిస్తుంది, సకల శుభాలని సకల సంపదల్ని ఇస్తుంది. అంత భక్తికి మించినటువంటి సంపద ఏదీ లేదు. కాబట్టి మనందరం కూడా జ్ఞాన సంపదని, ఆధ్యాత్మిక సంపదని పెంచుకోవాలి. అది ఈ ధనత్రయోదశి పండుగలో ఉండేటువంటి అంతరార్థం. ఇంకా ధన్వంతరిని కూడా చక్కగా పూజించవచ్చు. ఆయనకు సంబంధించినటువంటి స్తోత్రాలను కూడా చదువుకుంటే మనకు ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. ఎందుకంటే మనం ఒక దేవుడికి పూజ చేయాలన్నా ఏది చేయాలన్నా మన శరీరం సహకరించాలి, ఆరోగ్యం కావాలి. కాబట్టి ఆరోగ్యానికి, ఆయుర్వేదానికి అధిపతి అయినటువంటి ఆ ధన్వంతరిని చక్కగా పూజించి ప్రతి ఒక్కళ్ళు కూడా ఆరోగ్యాన్ని పొందవచ్చు అన్నమాట. ఇలా ధనత్రయోదశి పండుగని ఈ విధంగా జరుపుకోవాలి. ఇదే అన్నమాట ధనత్రయోదశికి సంబంధించినటువంటి విశేషాలు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ ధనత్రయోదశి రోజున ధన్వంతరిని పూజించండి, మహాలక్ష్మిని పూజించండి. ఈ విధంగా సాయంత్రం అయిన తర్వాత చక్కగా మీ ఇంట్లో ఆ సింహద్వారం దగ్గర చక్కగా దీపాలను వెలిగించండి. ఎందుకంటే ఇప్పుడు బంగారాన్ని తీసుకొచ్చి మనం సింహద్వారం ముందర పోసేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి మీ దగ్గర ఏదైనా సరే, ఎందుకంటే మన బంగారం అంతా లాకర్లలోనే కదా ఉండేది, కాబట్టి ఏదైనా సరే ఒకటి అరా మీ దగ్గర నగలుంటే చక్కగా అమ్మవారి పటానికి కానీ లేదా అమ్మవారి విగ్రహానికి కానీ ఇంట్లో దేవుడి దగ్గరే సమర్పించి, అమ్మవారికి సమర్పించి చక్కగా దీపాలు వెలిగించి సాయంత్రం పూజ చేసుకోండి. పూజ అంతా అయిపోయిన తర్వాత తెల్లవారి ఆభరణాలని మీరు చక్కగా అలంకరించుకోండి. ఎందుకంటే అమ్మవారి యొక్క స్పర్శ జరిగినటువంటి ఆభరణాలని మనం ధరించడం వల్ల మనకు కూడా ఆరోగ్యం చేకూరుతుంది, సకల శుభాలు కూడా కలుగుతాయి. ఈ విధంగా ఇంకా లక్ష్మీ అమ్మవారి అష్టోత్తరము స్తోత్రాలు, అష్టలక్ష్మి స్తోత్రాలు, లేదా లక్ష్మీ అమ్మవారి మూలమంత్రము ఏదో ఒకటి ఇంకా మన ఛానల్లో కూడా పెట్టడం జరిగింది. లక్ష్మీదేవికి సంబంధించినటువంటి నామాలను కూడా మనం పెట్టడం జరిగింది, చతుర్వింశతి నామాలు పెట్టడం జరిగింది కదా. చక్కగా చదువుకోండి, అంతకు మించినటువంటి ఇది లేదు. సకల శుభాలని అమ్మవారు సమకూరుస్తుంది. ఇంకా కనకధారాస్తవం చదువుకోవచ్చు, మనకి ఏది కుదిరితే అది చదువుకోవచ్చు. కాకపోతే దీనికంతా కూడా భక్తి ముఖ్యం. చక్కగా అమ్మవారికి బిల్వదళాలతో పూజ చేసుకోండి, లేదా దొరికితే మనకి ఏ పూలు దొరికితే ఆ పూలతో చక్కగా అమ్మవారికి పూజ చేసుకొని ఏదో ఒక తీపి ప్రసాదం చేసుకోండి. చక్కగా చేసుకొని అమ్మవారికి నైవేద్యం పెట్టండి. ఆ వాకిలి ముందర దీపాలు, ఎందుకంటే ఆ రాజకుమారుడి భార్య ఆ దీపాలు పెట్టి ఆ బంగారం అంతా రాసులుగా పోయడం వల్ల తన యొక్క ఆ కాంతికి యమధర్మరాజు తాను వచ్చిన పని ఒక్క రెప్పపాటు మర్చిపోయాడు. కాబట్టి ఆ తన యొక్క భర్త ప్రాణాలు రక్షించుకోగలిగింది. కాబట్టి ఎవరైనా సరే మన ఇంట్లో వాళ్ళకి మృత్యు భయం ఏదైనా ఉందంటే దాని నుంచి రక్షణ పొందాలి అంటే మనం ఈ విధంగా వాకిలికి అటు సైడు ఇటు సైడు కూడా దీపాలు వెలిగించుకోవచ్చు. లేదా ఒక గోడ మీద దక్షిణ దిక్కుగా గనక దీపాలను వెలిగిస్తే అది పితృదేవతలకి దారి చూపించినట్టు అవుతుంది. మహాళయపక్షాల్లో పితృదేవతలు వస్తారని చెప్పాం కదా, ఆ వచ్చినటువంటి పితృదేవతలు వాళ్ళు ఇంకా మళ్ళా వాళ్ళ లోకాలకి సాగిపోవడానికి పోతూ ఉంటారు, ప్రయాణిస్తూ ఉంటారు అన్నమాట. కాబట్టి వాళ్ళకి మార్గాన్ని చూపించడానికి దక్షిణ దిక్కుకు చూపించేటట్టుగా దీపాన్ని వెలిగిస్తే కూడా శుభప్రదమవుతుంది. వాకిలి ముందర పెట్టొచ్చు, అది మీ ఇంట్లో మీకు ఆనవాయితీ ఉంటే చక్కగా వాకిలి గుమ్మానికి అటు సైడ్ ఇటు సైడ్ దీపాలు పెట్టుకోండి. అదేవిధంగా నైరుతి దిక్కున దక్షిణ వైపుగా చూసేటట్టుగా ఒక దీపాన్ని వెలిగించండి. అది పితృదేవతలకి మార్గం చూపిస్తుంది అన్నమాట ఆ దీపము. కాబట్టి పితృదేవతలు వాళ్ళ లోకాలకు వెళ్ళిపోవడానికి మార్గాన్ని చూపించేటువంటి దీపం అది, దక్షిణ దిక్కుకు చూపించేటువంటి దీపం అన్నమాట. ఇది ఈ ధనత్రయోదశి రోజు ఎవరైనా సరే ఆచరించాల్సినటువంటి విధి విధానాలు. ఏం శ్రమపడి ఆర్భాటపడి చేయాల్సిన అవసరం ఏం లేదండి. మనం రోజు చేసుకునే కార్యక్రమాలే రోజు చేసుకునే విధంగానే చక్కగా చేసుకోవడం. ఇది ధనత్రయోదశికి సంబంధించినటువంటి నాకు తెలిసినటువంటి విషయాల్ని మీతో పంచుకోవడం జరిగిందండి. ఉంటానండి, మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం.